తోమా గారిని కేరళ ప్రాంతానికి తీసుకొచ్చిందే రాజమందిరం కట్టడానికి రాజుగారు తీసుకొచ్చారు. ఇదంతా దేవుని ప్రణాళిక, అదంతా మీకు తెలుసు హిస్టరీ. అయితే ఎప్పుడైతే తోమా గారు ఈ రాజమందిరం కట్టడానికి వచ్చారో, ఏనుగులు సైతం ఎత్తలేని మొద్దుని ఈయనేమన్నారంటే నేను తీసుకొస్తానన్నారు. నువ్వు ఎట్లా తీసుకొస్తావు, పిచ్చోడవా ఏంటని హేళన చేశారు రాజుగారు. లేదు, మీరు నాకు చర్చి కట్టుకోవడానికి స్థలాన్ని ఇవ్వండి, నేను ఒక్కడనే భుజాన్ని పెట్టుకుని తీసుకుని వస్తాను, మా దేవుడు గొప్పవాడు, నాకు హెల్ప్ చేస్తాడని తోమా గారు ఒక ఎంఓయు చేసుకున్నారు. ఎంఓయు అంటే ఆ టైంలో ఒక నిబంధన చేసుకున్నాడు, నాకు కనుక చర్చికి మీరు స్థలాన్ని ఇస్తాను అంటే ఏనుగులు సైతం ఎత్తలేని మొద్దుని నేను ఒక్కడనే తీసుకొచ్చి మీ మందిరాన్ని నిర్మిస్తాను. సరే కానివ్వమని చెప్పాడు రాజు. దెబ్బకే ప్రార్థన చేసుకున్నాడు. ఆ నేలల్లో ఒక్కడే లాక్కొని వచ్చి రాజమందిరాన్ని కట్టాడు. అప్పుడు మనకి చర్చి కట్టుకోవడానికి స్థలాన్ని రాజుగారు అనుమతించారు. అది ఆ సన్నివేశం.
This is the painting how he was killed. He was painting how he was killed by tribesmen. By Maila, no, while passing from Kerala to Tamil Nadu, while passing on hill, you know, he was stabbed.
This is Mylapore.
That is a painting. How he was, you see, using the javelin.
ఎప్పుడైతే తోమా గారిని తీసుకువెళ్ళారో ఇక్కడికి వచ్చి కొంతమంది అయ్యా మా ప్రాంతానికి కూడా సువార్త చెప్పండి అని చెప్పి ఆయన తీసుకుని పోయే టైంలో తీసుకుపోయారు. కొన్ని రోజులు ఆయన కొండెక్కి ప్రార్థన చేస్తున్నాడు ఒక సిలువను పెట్టుకొని. ఆ టైంలో వాళ్ళు పొడిచిన ప్రాంతం మైలాపూర్ అనే ప్రాంతం, ఆయన డెడ్ బాడీని పాతి పెట్టిన ప్రాంతం. అయితే ఆయన పొడిచింది మాత్రం వేరే కొండ మీద ప్రార్థన చేసుకుంటున్నప్పుడు జరిగిన సన్నివేశం ఇది. సో దానికి సాదృశ్యం ఇది. ఇంకా ఇక్కడ చాలా రకాల విగ్రహాలు ఉన్నాయి, వాళ్ళంతా కూడా భక్తులు. చాలా రకాల సన్నివేశాలు ఉన్నాయి తోమా గారు చేసినవి. ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటి చూస్తూ వచ్చాం. ఇక్కడ కూడా అన్నీ కలిపి పెట్టారు వాళ్ళు. యాక్చువల్గా పైకి వెళ్ళటానికి మనకి అలౌ లేదు, పర్మిషన్ లేదు, అందుకని ఇక్కడ నుంచే చూడాలి అదంతా కూడా అది. Yes,
This is one of the largest churches in Kerala, largest in volume.
కేరళలో ఉండే అతిపెద్ద చర్చిల్లో ఇది కూడా ఒకటి ప్రాముఖ్యమైన చర్చి ఇది.